సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో సామరాగం, కొన్ని ప్రాంతాల్లో శ్యామ అని కూడా పిలుస్తుంటారు అన్నమాట. సరి మ పద స సద ప మ గరి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, హెచ్చు షడ్జమం ఆరోహణ. అవరోహణలో హెచ్చు షడ్జమము, చతుశ్రుతి దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. నీవన్ అంటే కైశిక నిషాద అంగీశ్వరం కూడా కొన్ని సందర్భంలో ఈ రాగంలో ఉపయోగిస్తూ ఉంటారు. ఈ రాగంలో అనేక సినిమా పాటలు ఉన్నాయి. అలాగే పౌరాణిక నాటకాల్లో కూడా ఈ రాగాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు అన్నమాట. నాలుగు శృతిలో ముందు ఈ స్వరాలు ఎలా సాధన చేయాలి అనేది మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. ఆరోహణ అవరోహణ. సరి మ పద స స ద ప మ గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైవతము, హెచ్చు షడ్జమము ఆరోహణ. అవరోహణలో హెచ్చు షడ్జమము, చతుశ్రుతి దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. స రీటు మావన్ ప దాటు స. ఆరోహణ. అవరోహణలో స దాటు తర్వాత ప మావన్ ఘాటు రీటు స. ఫస్ట్ గమకం స దరి సద ప మగరి సరి మాగరి. తారస్థాయి నుంచి ప్రారంభమవుతుంది అనమాట, తారసజ్యం నుంచి. స దరి సద ప మగరి సరి మాగరి. సరి మ ప దరి సద ప మ ప. సరి మ ప దరి సద ప మ ప. మూడు. పాస దారి సద ప మ ప. పాస దారి స ద ప మ ప. 4 ప ప ద మ ప ప ద మ ప ప ద మ ప ప ద మ. 4 సార్లు ప ప ద మ ప ప ద మ ప ప ద మ ప ప ద మ. పాద పమగరి సరి మాగరి పాద పమగరి సరి మాగరి. 6 సామరి ప మాద పాసదారి సరి సరి మాగరి సగరి స ద ప మాగరి స. సామరి ప మాద పాస దారి సరి సామ రే ప మాద పాస దారి సరి సరి సగరి సగరి స ద ప మాగరి స. తర్వాత 7 సామరి ప మాద పాసదారి సరి మాగరి దాసరి గరి సరి మాగరి. సామ రే ప మాద పాస దారి సరి మాగరి దాస రి గరి సరి మాగరి. ఇక్కడ మధ్యమంలో పాడతాను కానీ తారాస్థాయిలో వాయించాలన్నమాట. దాసరి మ పద ప మగ రి గ రి స. దస రి మ ప ద ప మ గ రి గ రి స. దస రి మరి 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 రి. తొమ్మిదవది ద దస రి మరి రి మరి రి మరి రి మరి రి మరి రి మరి రి మరి. సరి స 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 స. స దశ the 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 the దశ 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 the the పద ప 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 ప పద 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 ప ప మ ప మ మ ప మ మ ప మ మ ప మ మ ప మ మ ప మ మ ప మ గ రి స సరి మ గ రి మ ప మ మ ప మ మ ప మ మ ప మ మ ప మ మ ప మ మ ప మ గ రి స సరి మ గ రి సామ రి ప మ గ రి గ రి స దస స స మ రి ప మ గ రి గ రి స దస. ఇది అనేది మంద్ర స్థాయిలోకి వస్తుంది అన్నమాట. ఈ విధంగా మీరు నెమ్మదిగా సాధన చేసిన తర్వాత మీకు బాగా వాద్యం వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ సామరాగాన్ని ముందు నెమ్మదిగా నేను ఎలాగైతే మీకు వివరించానో ఏ సాధన అయినా, గాత్ర సాధన అయినా, ఒక హార్మోనియం సాధన అయినా, కీబోర్డు కానీ, వీణ కానీ, వైలిన్ కానీ, ఎందుకంటే అన్ని రకాల తాలూకు అభిమానులు కూడా నా స్వరరచన పుస్తకాల్ని ఆదరిస్తున్నారు, నేర్చుకుంటున్నారు. ఎంతోమంది మహిళా అభిమానులు కూడా ఫోన్ చేసి, గురువుగారు మీరు తయారు చేసే పుస్తకాలు మేము వీణ, వైలిన్ మొదలగు సంగీత పరికరాలు నేర్చుకోవడం కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి అని అభినందనలు తెలియజేస్తున్నారు. అందుకు ఏదైనప్పుడు కూడా సాధన అనేది ముందు నెమ్మదిగా ప్రారంభించాలి. మనం ఎంత ఎక్కువ సాధన చేస్తే వేగం అనేది క్రమక్రమంగా పెరుగుతుంది, అది గమనించగలరు.